ఇవాళ ఎవరెన్ని చెప్పినా కూడా నేను కూడా ఒక విషయంలో ఏకీభవిస్తాను. ప్రపంచం అనేక రకాల మార్పులు వస్తూ ఉన్నాయి. ఈ దేశం కూడా ఇంతకుముందు ఎండి గారు చెప్పినట్టుగా ఒకనాడు భారతదేశం అంటే పేద దేశం, భారతదేశం అంటే పేద దేశం. ఓ అగ్రగామి దేశమైన రష్యాను, ఓ అగ్రగామి దేశంగా ఉన్నటువంటి అమెరికా సపోర్ట్ చేస్తే తప్ప మనం బతకలేని పరిస్థితి అని చెప్పే భావన ఉండే. మనం చిన్ననాడు చదువుకున్నప్పుడు కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో అమెరికా నుంచి వచ్చినటువంటి గోధుమ రవ్వ ఉప్మా కావచ్చు, మొక్కజొన్న రవ్వ ఉప్మా కావచ్చు, పెడితే బతికిన చరిత్ర మనకు ఉంది. మా రామాలకి ఎక్కువ తెలుసు. ఆనాడు గవర్నమెంట్ స్కూళ్ళలో మధ్యాహ్నం ఇవాళ భోజనం అని చెప్తున్నారు, కానీ ఆనాడు మధ్యాహ్నం ఉప్మా పెట్టారు. అంటే ప్రపంచం మూడు భాగాలుగా విడిపోయింది. ఒక భాగమేమో first world country America, Russia, second world country Germany, Britain అలాంటి దేశాలు. ఇక పేద దేశాలు అంటే పాకిస్తాను, బంగ్లాదేశ్, భారతదేశం, నేపాల్ ఇలాంటివన్నీ థర్డ్ వరల్డ్ కంట్రీస్. కానీ ఇవాళ ప్రపంచంలో భారతదేశం ఇంతమంది వారు చెప్పినట్టుగా అభివృద్ధి చెందుతున్న దేశం మాత్రమే కాదు, రేపు అతి తక్కువ కాలంలో ఐదవ ఆర్థిక అతిపెద్ద శక్తి కలిగిన దేశం భారతదేశం. మీరు ఇవాళ మా మధుకర్ రెడ్డిని ఎందుకు అభినందిస్తున్నా అంటే, దేనికైనా కూడా ఇంటెన్షన్ కావాలి, తపన కావాలి, కమిట్మెంట్ కావాలి, దానికి తోడుగా చదువు కూడా కావాలి. కాలం మారిపోయింది, ఒకప్పటి కథ లేదు ఇవాళ. నేను ఇక్కడ 35 ఏళ్ళ క్రితం వచ్చినాడు ఈ ప్రాంతం అంతా కూడా హార్టికల్చర్తో ఎంత గొప్పగా తొలతూగిపోయేదో నాకు తెలుసు. కళ్ళారా చూసినట్టు ఎక్కడికి పోయినా గ్రేప్ గార్డెన్లు, ఎక్కడికి పోయినా అనేక రకాల కూరగాయల తోటలతో కలకల్లాడినటువంటి ప్రాంతం ఇవాళ ఎక్కడికి పోయినా ఆ భూములలో ఇంతంత రాళ్ళు పాతి అంత రియల్ ఎస్టేట్ మాయమైపోయింది, కొంత తగ్గిపోయింది.